దేశంలో మళ్ళీ లాక్డౌన్, మళ్ళీ మాస్కులు, శానిటైజర్లు, హాస్పిటల్ చుట్టూ తిరిగే రోజులు, ప్రాణాలు కూడా పోవచ్చు. రోజు రోజుకు పెరుగుతున్న nipah virus, దీంట్లో వాస్తవం ఎంత? నిజంగానే దేశాన్ని కలవరపెట్టేంత స్థాయిలో nipah virus ప్రభావం ఉందా? nipah virus వల్ల రాబోయే రోజుల్లో లాక్డౌన్ అనేది వచ్చే అవకాశం ఉందా? కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు జరుపుతున్న సాంకేతిక నిపుణులు చెప్తున్న విశేషాలు ఏంటి? అసలు వీటిలో నిజం ఎంత? వీటి గురించి మాట్లాడుకుందాము. ఈరోజు ఎపిసోడ్లో వీటి గురించి తెలుసుకుందాం. Let's start the episode. Hi, hello, నేను మీ లచ్చు. మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశంలో nipah virus ప్రభావం ఉందా అంటే ఉందనే చెప్పుకోవాలి. మరి కరోనా అంతా ఉందా అంటే లేదనే చెప్పుకోవాలి. సోషల్ మీడియా వచ్చాక చిన్న వార్తనైనా భూతద్దంలా చూపించడం అలవాటైపోయింది అందరికీ. nipah virus అనేది ఎప్పటి నుండో ఉన్న వైరస్. ఈ వైరస్ చాలా రోజుల కిందే మన దేశంలో ఉంది. బట్ మరీ కరోనా అంత ప్రభంజనం సృష్టిస్తుందా అంటే లేదని చెప్పుకోవాలి. కానీ మెల్లమెల్లగా చాప కింద నీరులాగా ప్రవహించే అవకాశాలు ఉన్నాయి. వీటి మీద ఇప్పుడు నుండే మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదని నిపుణులు చెప్పుకొస్తున్నారు. nipah virus అనేది ఇప్పుడుది కాదు, 19 ఏళ్ల కిందటే మన భారతదేశంలో ఉంది. దీనివల్ల కొంతమందికి వైరస్ సోకి ఆ తర్వాత నయమైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. nipah virus మరణాల శాతం మాత్రము 40 నుండి 70 వరకు ఉంటుంది. కానీ దీన్ని వైద్యులు ఎలాగో అలా అనేది నివారించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి కోవిడ్ లాగా ఏదైనా వ్యాక్సిన్ ఉందా అంటే వ్యాక్సిన్ అనేది ఇంకా రాలేదు. లక్షణాలను బట్టి వాళ్ళ ప్రాణానికి ఏమీ కాకుండా చూసుకోవడం మాత్రం జరుగుతుంది. పశ్చిమ బెంగాల్లో 2 అనుమానిత nipah virus కేసులు కనబడ్డాయి. కేంద్ర ప్రభుత్వం దీని ద్వారా అలర్ట్ అయింది. నిజం చెప్పాలంటే మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అప్రిషియేట్ ఇవ్వచ్చు. ఏ వైరస్ వస్తున్నా కూడా ముందే జాగ్రత్తలు తీసుకోవడము మోడీ ప్రభుత్వానికి చెల్లింది. ఇది దీంట్లో మాత్రం చాలా వరకు అప్రిషియేట్ చేయవచ్చు మోడీ ప్రభుత్వానికి. ఎలాంటి రోగం వచ్చినా అప్పుడు కూడా ఈ కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా ముందుగానే అలర్ట్ అయ్యి చాలా వరకు మన ప్రాణాన్ని కాపాడడంలో కేంద్ర ప్రభుత్వం ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు.
తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ వాటి దారిలోనే వెళ్ళాయి, అది తర్వాత విషయం. అయితే nipah virus రావడంతో కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. అయితే ఇది ఒక హాస్పిటల్లో జరిగిన విషయం. పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఒక ఆవిడ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. హెడేక్ అండ్ జ్వరం ఎక్కువగా ఉండడంతో ఏంటి ఈవిడ ప్రాబ్లం, ఆ తర్వాత శ్వాసకు సంబంధించిన ప్రాబ్లం కూడా రావడంతో అసలు ఈవిడకి ఏం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళు గమనించడం జరిగింది. అయితే ఆవిడకు nipah virus అనే వైరస్ ఉందని చెప్పేసి అప్పటికప్పుడు తెలిసింది. అయితే ఈవిడకు ట్రీట్మెంట్ ఇచ్చిన ఆ ఇద్దరు నర్సులకు ఆ nipah virus అనేది సోకడం జరిగింది. ఇది వాస్తవం. అయితే nipah virus వచ్చిన వాళ్ళల్లో ఇద్దరు నర్సుల్లో ఒక నర్సుకు మాత్రము చాలా డేంజర్లో ఉంది. మరో నర్సు పర్వాలేదు, ఆరోగ్యం పరంగా కోలుకుంటుందన్న సమాచారం కూడా ఉంది. అయితే nipah virus అనేది ఇప్పుడుది కాదు. పశ్చిమ బెంగాల్లో 2001 నుండి 2007లో కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత కేరళలో కూడా ఇది హాట్ టాపిక్గా మారింది. కేరళలో 2018లో ముఖ్యంగా ఆ ప్రాంతంలో వైరస్ స్టార్ట్ అయినప్పుడు కేరళలో కూడా చాలా వరకు కేసులు నమోదయ్యాయి. కానీ అప్పటికప్పుడే నివారణలు కూడా జరిగాయి. ఇది ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది. అప్పటికప్పుడే కేరళలో వాటికి నివారణలు అనేవి జరగడం మొదలయ్యాయి. అయితే అప్పుడు తెలిసింది ఏంటంటే ఈ వైరస్ వల్ల 40% నుండి 75% వరకు మరణాలు ఉండొచ్చు అని ఒక అంచనా. మరణాలు ఉండొచ్చు అనేది ఒక అంచనా. అండ్ ఇది దేని వల్ల వస్తుంది? పండ్ల గబ్బిలాల ద్వారా లేదా అనారోగ్యంతో సమస్యలు ఉన్న జంతువుల వల్ల అనేది ఈ రోగం అనేది వస్తుంది, ఈ వైరస్ అనేది వస్తుంది. అండ్ రసాయనాలు చెందిన పండ్లను, అంటే ఇప్పుడు ఏమంటాం కదా, చిలకలు కొరికాయి పండ్లు ఉంటాయి అని చెప్పేసి, లేకపోతే జామ పండు మీద చిలకలు కొరికింది, లేకపోతే దీని మీద ఘాట్లు ఉన్నాయి, ఈ పండు రుచిగా ఉంటుందని చెప్పేసి మనం పండ్లు ఎగాబెట్టి కొనుక్కుంటూ ఉంటాం. అలాంటి పండ్లను మాత్రం కొనకండి, ఇది మంచిది కాదు. ఆ పండ్లల్లో ఖచ్చితంగా ఏదో ఒక వైరస్ అనేది ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి పాడైన పళ్ళని తినడము, లేకపోతే కొంచెం కొరికిన పళ్ళు, లేకపోతే ఏదైనా గీతలు ఉన్న పళ్ళని కొనడం మంచిది కాదు. అయితే కోవిడ్ కంటే nipah virus అనేది చాలా వరకు డేంజర్ అయినది. కోవిడ్కైనా సంసంగా మెల్లమెల్లగా పాక్కుంటూ పోతుంది, కానీ nipah virus డైరెక్ట్ కోమాలో పంపించగలదు. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మనం ఈ రోజుల్లో అయితే ఆరోగ్యాన్ని ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే అంత బెటర్. అయితే ఎప్పుడైతే ఆ ఇద్దరు నర్సులకి ఈ nipah virus అనేది సోకిందని తెలిసిందో అప్పటికప్పుడు ఆ nipah virus ఉన్న నర్సులు ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు, ఎవరెవరిని కలిశారు అన్న దాని గురించి మాత్రం ఖచ్చితంగా కనుక్కొని వాళ్ళని క్వారంటైన్కి పంపించడం అనేది జరిగింది.
ఇంకో విషయం ఏంటంటే కోవిడ్ లాగా ఇది గాలి ద్వారా వ్యాపించదు. ఇది మంచి లక్షణం దీనిది. మనకు కొంచెం బెస్ట్ అయ్యేలాంటి లక్షణం ఏమైనా ఉందంటే ఇది. కోవిడ్ అనేది ఒకరి ద్వారా ఒకరికి గాలి ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి చాలా డేంజర్ అయింది, తొందరగా వ్యాపించడం జరిగింది. బట్ ఇది మాత్రం స్లో స్లో స్లోగా వ్యాపిస్తుంది కాబట్టి ప్రాబ్లం అనేది ఎక్కువ శాతం లేదు. బట్ వస్తే మాత్రం చాలా వరకు డేంజర్. అయితే ఇది ఎవరెవరి ద్వారా వస్తుంది అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. తొలిసారి నిపా వైరస్ని 1999లో కనుక్కున్నారు. ఈ వైరస్ అనేది దేని వల్ల వస్తుంది అంటే పాడైన పండ్ల వల్ల, లేకపోతే కొరికిన పండ్ల వల్ల, ఫుడ్ వల్ల, గబ్బిలాల వల్ల, ఎక్కువ శాతం గబ్బిలాల వల్ల, కుక్కల వల్ల, మేకల వల్ల, గొర్రెల వల్ల, పిల్లి పిల్లల వల్ల, గుర్రాల వల్ల ఈ nipah virus అనేది మనుషులకు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వినండి, nipah virus జంతువుల ద్వారానే మనుషులకు వస్తుంది. అది మనుషుల్లో పుట్టిన రోగం కాదు, జంతువుల ద్వారా వస్తున్న రోగం. కాబట్టి జంతువుల ప్రేమికులు అనేవాళ్ళు కొంచెం జంతువులతో ఎంత జాగ్రత్త ఉంటే అంత. అండ్ వాటికి ఏమైనా ప్రాబ్లం వస్తుంది అంటే మాస్క్ వేసుకొని వాటి దగ్గరికి వెళ్ళి వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా వరకు జాగ్రత్త. అండ్ ఇంకో విషయం ఏంటంటే జంతువులని క్లీన్గా ఉంచుకోవడం కూడా చాలా వరకు మంచి ఆప్షన్. మన ఇంట్లో తిరిగే కుక్కలు కావచ్చు, లేకపోతే పిల్లులు కావచ్చు, మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఇవన్నీ మన ఇంటి చుట్టూ తిరిగే వాతావరణంలో చాలా వరకు ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం వాటికి మంచి స్థలం ఉండడం, క్లీన్ చేస్తూ ఉండడం అనేది చాలా వరకు మంచిది. nipah virus లక్షణాలు. nipah virus లక్షణాలు వచ్చిన వాళ్ళు లేకపోతే nipah virus రోగులు ఎక్కువ శాతం హాస్పిటల్లో చేరడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇది డైరెక్ట్ అటాక్ టు శ్వాస అండ్ మెదడుకి. కాబట్టి దీని తొలత ఫుల్ జ్వరం వస్తుంది, తలకాయ నొప్పి వస్తుంది, అండ్ దగ్గులు, వాంతులు, గొంతు నిమరాడిపోవడం అంటే వేరే గొంతులా మారిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత రోగి పరధ్యానంలో ఉండడము, మత్తుగా ఉండడము వంటి లక్షణాలు కనిపిస్తాయి. మెదడు దెబ్బతినడం, వనకడం, నిపుణంగా మారిపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తుతాయి. ఇలాంటి రోగులు 24 గంటల నుండి 40 గంటల్లోకి కోమాలో చేరే అవకాశం ఉంది. కాబట్టి ఇంకో విషయం, దీనికి వ్యాక్సిన్ అనేది లేదండి, ముందే చెప్తున్నాను, నో మోర్ వ్యాక్సిన్. కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళడం మంచిది. జ్వరం వస్తే మనలో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, ఏముందిలే తగ్గిపోతుంది, డోలో మాటర్ వేసుకుంటే పోతుంది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ జ్వరం వచ్చిన 8 గంటల నుండి 9 గంటల వరకు ఎక్కువ తీవ్రత కనిపిస్తే మాత్రం హాస్పిటల్కి వెళ్ళండి. ఫస్ట్ అది ఏ జ్వరం అనేది బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం చాలా వరకు మంచిది. ఈ రోజులో అయితే ఖచ్చితంగా మంచిదే.
కాబట్టి 24 గంటల నుంచి 48 గంటల లోపుటే కోమాలో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత జాగ్రత్తలో ఉంటే అంత మంచిది. అండ్ ఇప్పుడు దేశంలో ప్రస్తుతం కేవలం రెండంటే రెండే యాక్టివిటీలో ఉన్న కేసులు ఆ 2 నర్సులు తప్ప మిగతా వాళ్ళు లేరు. అండ్ 2025లో మనం మాట్లాడుకుంటే 2025లో కేవలం 4 కేసులు అనేది కేరళలో రావడం జరిగింది. ఆ 4 కేసుల్లో 2 చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నుండే వీటిపైన ఎక్కువ మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మంచిగున్న వాళ్ళకే తొందరగా ఆ వైరస్ పాకిపోవడము, వాళ్ళు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల తొందరగా ఆ రోగాన్ని వాళ్ళ శరీరం మొత్తం వెళ్ళిపోయింది ఆ nipah virus అనేది. కావున వాళ్ళు తొందరగా చనిపోయారు. కాబట్టి దయచేసి మనం ఎంత జాగ్రత్త ఉంటే అంత బెస్ట్. కాబట్టి మనము ముందు ఒక కోవిడ్లో ఒక పాట కూడా ఉంది, చెయ్యి చెయ్యి కలపకురా చేతులెత్తి మొక్కరా అని చెప్పేసి డైలాగులు కూడా ఉన్నాయి, సాంగులు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎంత దూరంగా ఉంటే జనాలకు అంత మంచిది. అండ్ ఈ గబ్బిలాలు ఉన్న ప్రదేశాల్లో మీరు ఎక్కువ శాతం తిరక్కండి. ఎందుకంటే గబ్బిలాలు అనేది మోస్ట్ డేంజర్. వాటి వల్లే చాలా రోగాలు అనేవి పుట్టుకుంటూ వస్తున్నాయి. వీటి దూరం ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. అండ్ ఇంటిని పరిశుభ్రాలని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బెటర్. మళ్ళీ కోవిడ్లో ఎంతైతే జాగ్రత్తలను మనం పాటించామో ఇప్పుడు కూడా అలా జాగ్రత్తలను పాటిస్తే ఖచ్చితంగా మనము ఈ నిపా వైరస్ని కూడా ఇక్కడ లేకుండా చేయగలే దమ్ము మనలో ఉంది. కాబట్టి దీన్ని మీరు ఉంచుకోండి. అండ్ ఇది కోవిడ్ వైరస్ లాగా మనుషుల ద్వారా మనుషులకు పాకదు, గాలి ద్వారా గాలికి పాకదు. కాబట్టి మనిషిని మనం ముట్టుకోవడం వల్ల ఇంకేమైనా చేయడం వల్ల ఇలా పాకుతుంది కాబట్టి, జంతువుల ద్వారా పాకుతుంది కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. టైంకి గోరువెచ్చని నీళ్లు తాగడం చాలా వరకు బెటర్. గోరువెచ్చని నీళ్ళు తాగితే మన ఆరోగ్యంలో లేకపోతే మన శ్వాసలో లేకపోతే ఇంకెక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ వైరస్ని చంపడంలో గోరువెచ్చని నీళ్ళు చాలా వరకు హెల్ప్ అవుతాయి. అండ్ చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రతిరోజు శానిటైజర్ అనేది యూస్ చేస్తూ ఉండండి. బీ కేర్ఫుల్గా ఉంటే చాలా వరకు మంచి జరుగుతుంది. ఇది nipah virus గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీతో పంచుకున్నానండి. దట్స్ ఈరోజు ప్రోగ్రాంలో nipah virus గురించి వాటి లక్షణాల గురించి తెలుసుకున్నాం కదా. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Journalist Lachu Channel. And దయచేసి ఆ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని, మీకు ఎక్కడో ఇక్కడ ఈ వీడియో అనేది నచ్చితే కొంచెం దయచేసి లైక్ అనేది కొట్టండి. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. హాయ్, హలో, నేను మీ లచ్చు. మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం.